ఈవెనింగ్ టైంలో షికారు చేయడం అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే మస్తు ఇష్టం అబ్బా. కానీ ఇదివరకైతే డైలీ వెళ్ళేవాళ్ళమండి ఈవినింగ్ టైంలో. పిల్లలు పెద్దయ్యాక నన్ను మా ఆయనగారు మర్చిపోయారు. నెలకి ఒక్కసారి మాత్రమే తీసుకెళ్తున్నారు. పాపం పిల్లలు పెద్దయ్యే కొద్దీ వాళ్ళకి కష్టాలు ఉంటాయి కదా, రోజంతా ఏదో ఒకటి పనులు ఉంటాయి. మనకి కూడా ఇంట్లో ఆడవాళ్ళకి పనులు పెరిగిపోతూ ఉంటాయి. అంటే ఎవరు వచ్చి చేయరు కదా హెల్ప్, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాల్సిందే. అలా అలా పిల్లలు పెద్దయ్యే కొద్దీ పనులు పెరుగుతూ షికారు అయితే ఆపేశానండి. మా ఆయనగారు కూడా నన్ను షికారు తీసుకెళ్ళడమే మర్చిపోయాడు. మా తేజుగాడు చిన్నగా ఉన్నప్పుడైతే మా పింకీ ఇంకా పుట్టలేదు కదా, అప్పుడు డైలీ ఈవినింగ్ టైంలో నేను మా తేజుగాడు కంపల్సరీ పానీపూరి తినడానికి వెళ్ళేవాళ్ళమండి. లేదా మా పెద్దమ్మతో కలిసి అలా అలా బయట షికార్లు చేసేవాళ్ళం. మరి ఇప్పుడు షికార్లన్నీ ఆగిపోయాయి. నెలకి ఒక్కసారి మాత్రమే వెళ్తున్నాం. అందుకే అంటారేమో బహుశా రోజులు మళ్ళీ తిరిగి రావు. షికార్లే కాదండి, చదువుకోవాల్సిన టైంలో చదువుకోకపోయినా మళ్ళీ ఆ రోజులు తిరిగి రావు. ఏమంటారు? రోజులు మళ్ళీ తిరిగి రావు అనేది గుర్తు పెట్టుకుంటే మంచిదేమో. మీరేమంటారు?